జగనన్న కాలనీ కొరకు జరిగిన భూసేకరణ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంలో కుంభకోణం జరిగిందంటూ ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రెండు వేల ఇరవైలో జగనన్న కాలనీల పేరు మీదటువంటి భూసేకరణ చేసినటువంటి ఒక కుంభకోణం గురించి మాట్లాడబోతా ఉన్నా. రెండు వేల ఇరవైలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దేశవ్యాప్తంగా కోట్లాది మందికి ఇళ్ళు లేని వారికి ఇంటి పట్టాలు ఇవ్వమని, ఇళ్ళున్న వాళ్ళకి, స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టించడానికి నరేంద్ర మోదీ గారు సంకల్పించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం మేము సొంతగా ఇళ్ల పట్టాలని ఏర్పాటు చేసుకుంటాము, మీరు ఇల్లు కట్టడానికి సహకరించండి అనే పథకం కింద జగనన్న కాలనీలు అని పేరు పెట్టి జగనన్న పట్టాలు ఇస్తామని చెప్పి లక్షలాది మంది లబ్ధిదారులను ఐడెంటిఫై చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా భూసేకరణ చేసినారు. అంతవరకు బాగానే ఉంది. భూసేకరణ చేసిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, ధర తక్కువగా ఉన్నటువంటి భూముల్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఉన్నటువంటి రైతులు భూ భూమికి సంబంధించినటువంటి హక్కుదారులతో అగ్రిమెంట్లు చేసుకున్నారు. తక్కువ ధరకు అగ్రిమెంట్ చేసుకొని ప్రభుత్వ అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి ఎక్కువ రేటు రైతులకి ఇవ్వమని చెప్పి ప్రపోజల్స్ పెట్టారు. రైతుల అగ్రిమెంట్ ఆ డబ్బులు మాత్రమే వాళ్ళకి చేరింది, మిగిలిన డబ్బులంతా కూడా వీళ్ళు తినేశారు. నేను ఉదాహరణ ఒకటి చెప్పనా. ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆదోని నియోజకవర్గంలో నూట డెబ్బై ఎనిమిది ఎకరాల్ని మండగిరి గ్రామ పంచాయతీలో స్థలాన్ని ఐడెంటిఫై చేశారు, దాన్ని సేకరించినారు. అరవై ఐదు మంది రైతుల దగ్గర నుంచి సేకరించినారు. భూమి అక్కడ వస్తుందని తెలిసి రైతులందరినీ కూడా మీరు ఇస్తే ఐదు ఎకరా ఐదు లక్షల రూపాయలు ఎకరా చెప్పున మాకు అగ్రిమెంట్ చేసేయండి, లేకపోతే మొత్తం మొత్తం భూమి భూమి అంతా కూడా ప్రభుత్వం లాగేసుకుంటుంది అని అబద్ధాలు చెప్పి వాళ్ళని భయపెట్టి అగ్రిమెంట్లు చేసుకున్నారు ఐదు లక్షలకి. చివరి ప్రభుత్వం ఇచ్చిన కాంపెన్సేషన్ ఏంటంటే ఎకరానికి పదమూడు లక్షల ఐదు వందల రూపాయల నుంచి ఇరవై మూడు లక్షల రూపాయల వరకు కూడా దీనికి మనం పరిహారం ఇచ్చారు. వీళ్ళు ముందుగా అగ్రిమెంట్లు చేసుకున్నారు కదా, సో ఐదు లక్షల రూపాయలు చెప్పిన మీకు అగ్రిమెంట్లు చేసుకున్నారు కాబట్టి ఐదు లక్షలు మీరు తీసుకోండి, ఆ పదమూడు లక్షల యాభై వేల రూపాయల నుంచి ఇరవై మూడు లక్షల వరకు ఉన్నటువంటి నష్టపరిహారాన్ని అంతా కూడా మాకు ఇచ్చేయండి అని లాక్కున్నారు. కొంతమంది రైతులు ప్రశ్నించినారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే వాళ్ళని భయపెట్టినారు, బెదిరించినారు, పోలీస్ కేసులు పెడతామని చెప్పినారు. ఏదో రకంగా గూండాయిజం, రౌడీయిజం వాడి వాళ్ళని అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని వంచుకున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం. నమస్కారం.